హలో ఆల్, జుట్టు అసలు రాలకుండా బలంగా ఉండేందుకు ఈ హెయిర్ ఆయిల్ అయితే యూజ్ అవుతుంది. చాలా మందికి హెయిర్ ఫాల్ అవ్వటం, గ్రే హెయిర్ రావటం, వైట్ హెయిర్ రావటం, డాండ్రఫ్ చిన్నతనం నుంచే వస్తూ ఉంటున్నాయి. ఇవన్నీ తగ్గించటంలో మార్కెట్లో దొరికే రకరకాల హెయిర్ ఆయిల్స్ వాడుతూ ఉంటారు. అయినా కానీ మనకు మంచి రిజల్ట్ అనేది ఏమీ ఉండదు. ఇప్పుడు నేను అన్ని ఇంట్లో ఉండే వాటితో హెయిర్ ఆయిల్ని ఏ విధంగా తయారు చేయాలో మీకు చూపిస్తున్నాను. ఈ ఆయిల్ తయారు చేసి యూజ్ చేసుకొని చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. నేను చెప్పే ఏ హెయిర్ ఆయిల్ కానీ ఏ హెయిర్ ప్యాక్స్ కానీ నేను యూజ్ చేసి మాత్రమే మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ ఆయిల్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఏవేవి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తున్నానో, ఎలా ఆయిల్ ప్రిపేర్ చేస్తున్నానో మిస్ కాకుండా చూడండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మిక్సీ జార్ తీసుకోవాలి. మీకు వీలైతే రోట్లో అయినా కొంచెం కచ్చా పచ్చాగా నూరుకుంటే సరిపోతుంది. ముందుగా ఒక గుప్పెడు మందారాకుల్ని, ఒక గుప్పెడు గోరింటాకుని, కొంచెం వేపాకుని యాడ్ చేయాలి. వేపాకు యాడ్ చేయడం వల్ల తలలో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే పోతుంది. నెక్స్ట్ మందార పూల్ని ఒక 3-4 మందార పూల్ని యాడ్ చేసుకోవాలి. ఒక 4 or 5 ఉసిరికాయల్ని ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కరివేపాకుని యాడ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి రెడ్ ఉల్లిపాయల్ని పొట్టు తీయకుండా ఈ విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కలబందని ఈ విధంగా సన్నగా పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేయాలి. మన కరివేపాకు అనేది హెయిర్ని బ్లాక్ అవుతుంది, న్యూ హెయిర్ రావడానికి కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. దీన్ని మొత్తాన్ని మిక్సీ ఈ విధంగా కచ్చా పచ్చాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసి దీన్ని మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నేనైతే హాఫ్ లీటర్ కొబ్బరి నూనె తీసుకున్నాను. 250 గ్రాముల ఆముదం కాస్ట్రల్ ఆయిల్ని కూడా తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఒక బాండీని తీసుకొని దాంట్లో హాఫ్ లీటర్ కొబ్బరి నూనెని, 250 గ్రాముల కాస్ట్రల్ ఆయిల్ని యాడ్ చేయాలి. మనకు ఆముదం అనేది అదొక స్మెల్ వస్తుంది, జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదా, కానీ దీంట్లో మనం ఈ విధంగా కలిపి తీసుకోవటం వల్ల ఆ స్మెల్ కానీ ఆ జిడ్నెస్ కానీ ఏది ఉండదు. ఆయిల్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్లో వచ్చేసి మనము ఇందాక మిక్స్ చేసుకొని పెట్టుకున్న ఈ పేస్ట్ని అనేది యాడ్ చేయాలి. ఈ పేస్ట్ని యాడ్ చేసి ఒక 2 మినిట్స్ అనేది దీన్ని మరగనియాలి, పచ్చివాసన పోయే అంతవరకు ఉంచాలి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మనము గుంటగలగడాకు పౌడర్ని యాడ్ చేయాలి. మీకు కనుక ఆకు దొరికినట్లయితే ఆకు నేను ఒక గుప్పెడు ఆకును కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఆకు అనేది అవైలబుల్గా లేదు, అందుకని నేను దీంట్లో పౌడర్ని యూజ్ చేస్తున్నాను. దీంట్లో వచ్చేసి నేను 3 టేబుల్ స్పూన్ల పౌడర్ని యాడ్ చేశాను. ఈ పౌడర్ని యాడ్ చేయడం వల్ల హెయిర్ అనేది చాలా బ్లాక్నెస్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్ల మెంతుల్ని యాడ్ చేశాను. మెంతులు అనేవి హెయిర్కి చాలా చాలా యూజ్ అవుతుంది. ఈ విషయం అందరికీ తెలిసిన విషయమేననుకోండి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ వచ్చి కలాంజీ సీడ్స్. ఇవి మనకు డీమార్ట్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇవి కూడా నేను 3 టేబుల్ స్పూన్ల కలాంజీ సీడ్స్ అనేది యాడ్ చేశాను. మన హెయిర్కి అనేది ఇవి కూడా చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. మనం కలాంజీ ఆయిల్ని కూడా యూజ్ చేస్తూ ఉంటున్నారు కదా ఈ మధ్య.
ఇవి చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక 4 or 5 లవంగాయల్ని యాడ్ చేశాను. ఇవి యాడ్ చేయటం వల్ల తలలో ఏదైనా ఇన్ఫెక్షన్ కానీ ఏదన్నా ఉన్నా కూడా పోతుంది. ఏంటి ఇన్ని ఇంగ్రీడియంట్స్ ఇస్తుంది, ఇదంతా ఎవరు చేస్తారనుకుంటారా? తప్పదు కదా, మన హెయిర్ కోసం కొంచెం ఓపిక చేసుకుని హెయిర్ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఈ హెయిర్ ఆయిల్ అంతా బాగా మరగనివ్వాలి. అంటే మనం యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ ఈ ఆకులన్నీ మనం పట్టుకుంటే క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా హెయిర్ ఆయిల్ని మరగనించాలి. నెక్స్ట్ గ్యాస్ని ఆపేసి ఈ హెయిర్ ఆయిల్ చల్లారే అంత వరకు మనం అంతే ఉంచాలి. చల్లారిన తర్వాత మనం ఒక కాటన్ క్లాత్ని కానీ దేన్నన్నా తీసుకొని మనం ఈ హెయిర్ ఆయిల్ అనేది వడకట్టుకోవాలి. మనం ఒక బౌల్ని తీసుకొని దాని మీద స్ట్రైనర్ని పెట్టుకొని దీని మీద ఒక కాటన్ క్లాత్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ హెయిర్ ఆయిల్ అనేది సపరేట్ చేయాలి. ఇప్పుడు మనకి హెయిర్ ఆయిల్ అనేది ప్రిపేర్ అయిపోయినట్లే. ఈ హెయిర్ ఆయిల్ అనేది మన హెయిర్కి చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. నేను చెప్పే ప్రతి ఒక్క హెయిర్ ప్యాక్ కానీ హెయిర్ ఆయిల్ కానీ నేను యూజ్ చేసి రిజల్ట్ వచ్చిన తర్వాతనే మీకు చెప్తున్నాను. మనం బయట యూజ్ చేసే హెయిర్ ఆయిల్స్, హెయిర్ ప్యాక్సే కాదు, మనం బాడీలో కూడా మంచి ఫుడ్ తీసుకోవాలి. మనకి కరివేపాకు జ్యూస్ అనేది చాలా చాలా హెయిర్కి మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అది ఎలా ప్రిపేర్ చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching.